హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నా పేరు మునీశ్వరి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? టీ తాగిరా, టిఫిన్ చేసిరా? నేనైతే ఒక చిన్న వ్లాగ్ అయితే తీసిన చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా ఇంట్లోనైతే నిజంగా ఫ్రెండ్స్ మేము ముగ్గురమే ఉంటాం. అంటే పాప హాస్టల్లో ఉంటుంది, కానీ గిన్నెలు అయితే రోజు ఇన్ని గిన్నెలు కడగాల్సి వస్తుంది. నిజంగా ఫ్రెండ్స్ ఏదైనా సరే ఎంత ఉంటే అంతనే సర్దుకుపోతాం. అది డబ్బైనా సరే, వస్తువులైనా సరే, ఏదైనా సరే ఇంకా ఉన్నంతలోనే తృప్తిగా ఉండాలి. ఇంకా నేనైతే నిజంగా ఎక్కడికి వెళ్తే అక్కడ, డీమార్ట్కి వెళ్ళినా, ఏదైనా షాపింగ్కి వెళ్ళినా, ఎక్కడైనా తీర్థాలకు వెళ్ళినా నా కండ్లు మొత్తం ఈ సామాన్ల మీదనే ఉండేటివి అనమాట. ఈ చీర కొనుక్కోవాలి, ఈ దండ కొనుక్కోవాలి అని ఉండకపోతుండే అట్లా కొని కొని చూడండి ఎన్ని గ్లాసులు, ఎన్ని కప్పులు. తాగేది ఒకటే గ్లాసు, తినేది ఒకటే ప్లేటు, కానీ ఇన్ని సోపు టబ్బుకైతే ఇన్ని తీసుకున్నా. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాతకైతే ఇంకా పొద్దున్నే వాళ్ళకైతే వంట చేసి మా ఆయనని బాబునైతే పంపించేసిన. ఇంకా నేనైతే ఇప్పుడు ఎలా ఏం కర్రీ చేసినా చూపిస్తా చూడండి. సొరకాయ ఉన్ను పచ్చిమిర్చి కారం వేసి అయితే కర్రీ చేసిన ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు నేనైతే కొంచెం అంత టీ పెట్టుకొని ఇంకా టీ తాగాలి, బాబుకి బాక్స్ ఇవ్వాలి. ఈరోజు అయితే టిఫిన్ ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఒక్కోసారి బాబుకి అన్నం తినిపించి పంపిస్తా, ఇంకా పొద్దున్నే వేడి వేడి అన్నం వండుతాం కదా. ఇంకా ఎప్పుడన్నా ఒక్కోసారి టిఫిన్ చేస్తా, కుదిరితే, లేకపోతే లేదు. ఇంకా అల్లం టీ అయితే పెడుతున్నా. ఇంకా టీ పెట్టి ఇంకా చూడండి బట్టలు కూడా మడత పెట్టాలి. ఇంకా టీ తాగి బాబుకి బాక్స్ ఇచ్చేసి వచ్చి ఇంకా బట్టలు అయితే మడత పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు, తిన్నారా? ఒక చిన్న బ్లాగ్ అయితే తీసా, ఎందుకంటే మన యూట్యూబ్లో సాంగ్స్ ఎక్కువ తీయొద్దంట, ఓన్లీ షో మన ఓన్ వాయిసే ఉండాలి. కాబట్టి రోజు ఒక చిన్న బ్లాగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీకు నేను సపోర్ట్ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, టీ తాగిరా కామెంట్ చేయండి. అల్లం టీ అయితే వేడి వేడిగా తాగితేనే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching. నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.